అధికారులు స్పందించి మా సమస్యలను పరిష్కరించండి. జగనన్న కాలనీ ప్రజలు. నెల్లూరు నగరంలోని యాభై నాలుగో డివిజన్ పరిధిలో భగత్ సింగ్ కాలనీ ఎదురుగా ఉన్న జగనన్న కాలనీలో అక్కడ నివసిస్తున్న వారు ప్రతిరోజు సమస్యలతో ఇబ్బంది పడుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని యాభై నాలుగో డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ కాలనీ ఎదురుగా ఉన్న జగనన్న కాలనీలో పలు సమస్యలు ఉన్నాయని అక్కడి స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. మేం పెంచుతున్న చెట్లను బర్రెలు తినివేస్తున్నాయని తెలిపారు. బర్రెలను పెంచుతున్న అతడిని అడిగితే ఇంటి చుట్టూ కంప వేసుకోమని సమాధానం చెప్పడమే కాకుండా మమ్మల్ని బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని తెలిపారు. ఏ విధంగా రాత్రులు మద్యం తాగేవాళ్లు అసాంఘిక కార్యక్రమాలు జరగడం వలన మాకు చాలా ఇబ్బందిగా ఉందని తెలిపారు.
మేము భగత్ సింగ్ కాలనీకి ఆపోజిట్లో ఉండే ఆనం ఇంకురెడ్డి ఫిష్ మార్కెట్ బ్యాక్ సైడ్లో ఉంటున్నాం సార్.
రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ అధికారులు స్పందించి పరిశీలించాలని, సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని స్థానికంగా నివసించే ప్రజలు కోరారు.
ఇది జగనన్న కాలనీ ఆరో లేఅవుట్లో ఉంటున్నాం సార్. ఇక్కడ మాకు అసౌకర్యంగా ఉంది సార్. ఎక్కువగా రోజు గొర్రెలు బర్రెలు విపరీతంగా వచ్చి మేము వేసుకున్న చెట్లే కాకుండా గవర్నమెంట్ వారు నాటించిన చెట్లు కూడా మొత్తం తినేసి మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్.
ఈ కార్యక్రమంలో పొలం రెడ్డి, సురేష్ రెడ్డి, సుధాకర్, షాహుల్, చక్రి, అంజిరెడ్డి, లక్ష్మి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఏదైనా మేము మాట్లాడితే కంపేసుకోండి అని మాకు రాంగ్ రాంగ్గా సమాధానం చెప్తున్నారు. మేము వాళ్ళని ఏదైనా మాట్లాడినా కూడా గొడవలకు వచ్చేసి పంచాయతీలు పెట్టి పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్ళారు సార్ వాళ్ళు. మేమేదో వాళ్ళని అంటున్నామని అడిగితే చాలా తప్పైపోతూ ఉంది. కాబట్టి గవర్నమెంట్ వారికి మేము చేసుకునే విన్నపం ఏంటంటే, మన పురపాలక శాఖ మాత్యులైనటువంటి మన మంత్రి నారాయణ సార్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి,
కమిషనర్ గారికి
కమిషనర్ గారికి మేము చేసుకునే విన్నపం ఏంటంటే, దయవుంచి మాకు మమ్మల్ని ఈ సమస్య నుంచి బయటపడేయాలని. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఈ కనీసం మాకు ఇన్ని ఇన్ని చాలాసార్లు తిరిగాం సార్ మేము కమిషనర్ ఆఫీస్ చుట్టూ. మాకు ఇక్కడ టీసీసీ కెమెరాలు పెడతారని చెప్పి మాకు వాగ్దానం చేశారు, ఇంతవరకు అయితే రాలేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అంతేకాకుండా నీళ్లు కాస్త వర్షం పడ్డా నీళ్లు విపరీతంగా వచ్చి గుంటలు పడి ఎర్రటికి నేల మొత్తం బురదమయమైపోయి ఈ గొర్రెలు బర్రెలు తొక్కి ఆ రోడ్లలో తిరగలేక బళ్ళు యాక్సిడెంట్లు అయ్యి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం సార్. ఈ మధ్య దాదాపుగా ఒక పన్నెండు మోటార్లు దొంగతనం జరిగింది. మేము కంప్లైంట్ పెట్టాము, దొంగల్ని బట్టి చేసాము, కానీ యాక్షన్ మాత్రం లేదు. కాబట్టి మాకు ఇమ్మీడియట్గా ఒక యాభై కనీసం ఒక యాభై సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి, ఇంతకుముందు మాకు చెప్పారు కానీ అమల్లోకి రాలేదు. కాబట్టి మాకు సీసీ కెమెరాలు అమలు చేసి పెట్టి తర్వాత వచ్చి ఇక్కడ కనీసం అవుట్ పోస్ట్ ఏదో ఒక ఇద్దరు కానిస్టేబుల్ని ఏర్పాటు చేస్తే మాకు ధైర్యంగా ఉంటుంది. రాత్రుళ్ళు ఈ బంగ్యాకి బ్యాచి, తర్వాత వచ్చేసి చీట్లు ఆడుకునే వాళ్ళు, అసాంఘిక కార్యకలాప కార్యకలాపాలు చేసి వీళ్ళంతా వచ్చి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు సార్. ఆడవాళ్ళు ఇళ్లల్లో ఉండలేకపోతున్నారు, భయపడిపోతున్నారు. కాబట్టి ఆలోచించి తగు నిర్ణయం తీసుకొని మాకు ధైర్యం కల్పించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను సార్.
Jagananna colony Jagananna colony.
sir, Bhagat Singh colony Jagananna కాలనీలో ఉన్నాము. మేము ఇల్లు లేక మాకు ఇల్లు వచ్చి ఈడొచ్చి చేరున్నాము. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కరు ఉన్నాము. కాపురాలు ఉండే కాడ ఈ గొర్రెలోళ్ళు, ఈ బర్రెలోళ్ళు వీళ్ళంతా వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇటు రాబాకండి అయ్యా, మా చెట్లు అవి మేసేస్తున్నాయి, మాకు ఇబ్బందిగా ఉందంటే వాళ్ళు వినటం లేదు. మాతో గొడవ వేసుకుంటా ఉన్నారు. ఏం చేసుకుంటావు చేసుకోబో, ఎవరు ఇప్పుడు చెప్పుకుంటావు చెప్పుకో అంటున్నారు సార్. అట్లంటే ఎట్టన్నా మేము చెట్లు వేసుకున్నాం కదా, ఈడ ఒక్కొక్కరు ఉండేది కదా, ఎవరు రాకూడదు, అట్ట పోయి తోలుకోండి అంటే కానీ మాతో గొడవ వేసుకుంటానే ఉన్నారు. మేము ఎవరు చెప్పుకోవాలి సార్? మేము అప్పటికి ఒకసారి కేసు కూడా పెట్టాము, అయినా ఏమీ లేదు. మాకు సహాయం చేయండి సార్, మాకు ఈడ రక్షణ లేదు. మేము ఉండేది ఒక మగోళ్ళు ఆ పనులకి వెళ్తే ఒక్కొక్క ఆడవాళ్ళు ఇళ్ళలో ఉన్నాం. ఇక్కడ చూస్తే తాగుబోతోళ్ళు, ప్యాకాటోళ్ళు, వాళ్ళు అడిగితే ఏయ్ పో, ఎవరు పోయి చెప్పుకుంటావు చెప్పుకో అంటున్నారు. మేము ఎవరు చెప్పుకోవాలి సార్? మాకు సహాయం చేయండి, మీరే మాకు కావాల్సిన ఇక్కడ సెక్యూరిటీ సహాయం చేయమని అడుగుతున్నాం సార్.